శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. నేను మీ Lakshmi prasanna. మనం కొవ్వూరు వారాహి పీఠంలో ఉన్నాము. మన వారాహి పీఠంలో ఈ రోజు చాలా అధికంగా వర్షం అయితే పడుతుంది ఇక్కడ. అయినా సరే భక్తులు ఎక్కడా తగ్గలేదు. అలా వస్తూ భోజనం చేస్తూ వెళ్తూ ఉన్నారు. వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్లే వాళ్ళు వెళ్తూ అలా జరుగుతుందన్నమాట. అయితే ఈ రోజు ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజు అన్నదాతలు ఎవరో చూద్దాము. కూనపరెడ్డి మోహన్ రావు గారు అండ్ పద్మావతి గారు అన్నమాట ఈ రోజు అన్నదాత. అలాగే ఇంకొక అన్నదాత ఎవరంటే కంబంపాటి సోహానా, అంటే కంబంపాటి సోహానా శ్రీ లలిత అన్నమాట. తను ఆ పాప బర్త్డే సందర్భంగా మన వాళ్ళ తల్లిదండ్రులు మన వారాహి పీఠంలో అన్నప్రసాదం పెట్టి చాలా మీనింగ్ఫుల్ గా సెలబ్రేట్ చేశారు. సోహానా శ్రీలలిత, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. నువ్వు వారాహి అమ్మ అనుగ్రహంతో ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకొక అన్నదాత ఎవరంటే నవ్యశ్రీ, భావ్యశ్రీ అన్నమాట. వీళ్ళు అనకాపల్లి నుండి అన్నమాట. వీళ్ళిద్దరు కూడా ట్విన్స్ అన్నమాట. నవ్యశ్రీ అండ్ భావ్యశ్రీ ట్విన్స్. వీళ్ళిద్దరి బర్త్డే సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులు మన వారాహి పీఠంలో అన్నప్రసాదం పెట్టి చాలా మీనింగ్ఫుల్ గా సెలబ్రేట్ చేశారు. నవ్యశ్రీ అండ్ భావ్యశ్రీ, మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. వారాహి అమ్మ అనుగ్రహంతో మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకొక అన్నదాత ఎవరంటే రామారావు గారు అండ్ వెంకటలక్ష్మి గారు అన్నమాట. వీళ్ళ పాప బర్త్డే సందర్భంగా, వీళ్ళ పాప మృదుల ఐశ్వర్య బర్త్డే సందర్భంగా మన వారాహి పీఠంలో అన్నప్రసాదం పెట్టారు. మృదుల ఐశ్వర్య, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే వారాహి అమ్మ అనుగ్రహంతో నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మరొక అన్నదాత కూడా ఉన్నారు, దివ్య తేజ అన్నమాట. వీళ్ళు విజయవాడ నుంచి మన వారాహి పీఠంలో ఈ రోజు అన్నదాతలు అనమాట వీళ్ళందరూ కూడా. అయితే మనకు అన్నము పెట్టిన వాళ్ళు బాగుండాలని మనం కోరుకోవాలి కదా. ఎవరైతే అన్నం పెట్టారో వాళ్ళు ఎప్పుడు మంచిగా బాగుండాలని మనం కోరుకోవాలి. కాబట్టి మనం ఇప్పుడు ఏం చెప్పాలి? అన్నదాత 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 సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. అలాగే మీరందరికీ కూడా వారాహి అమ్మ అనుగ్రహ ప్రాప్తిరస్తు. అలాగే once again many more happy returns of the day. ఈ రోజు బర్త్డే చేసుకున్న వాళ్ళందరికీ కూడా జై వారాహి మాత.